YouTube channel. మరి ఈరోజు కనుక ఉద్యోగాల నోటిఫికేషన్ల పైన న్యూస్ కనుక చూసినట్లయితే, RTC వాళ్ళు ప్రతి ఏటా రెండు వేల మంది పదవి విరమణ పొందడం జరుగుతూ ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఐదు సంవత్సరాలలో పదివేల ఉద్యోగాలు ఖాళీలుగా ఉన్నట్టుగా గుర్తించడం జరిగింది. దాంట్లో భాగంగానే మూడు వేల ముప్పై ఐదు ఉద్యోగాలు, త్రీ జీరో త్రీ ఫైవ్ ఉద్యోగాలకి ఆర్థిక శాఖ ఒప్పందానికి ఇప్పటికే యాజమాన్యం ఫైల్ పంపించడం జరిగింది. రాబో జాబ్ క్యాలెండర్లో, ఈ అసెంబ్లీలో జరుగుతున్నటువంటి చర్చలో భాగంగా job calender అనేది విడుదల చేయడం జరుగుతూ ఉంది. ఈ విడుదల చేసే ప్రక్రియలో భాగంగా పదివేల ఉద్యోగాలు ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చే విధంగా ప్రభుత్వం అయితే సన్నిద్ధమవుతూ ఉంది. దాంట్లో భాగంగా మూడు వేల ముప్పై ఐదు ఉద్యోగాలకి ఆర్థిక శాఖ ఒప్పందానికి కూడా ఫైల్ పోయిందన్నట్టుగా మనకు RTC వర్గాలు, RTC యాజమాన్యం చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రభుత్వం చిత్తశుద్ధితో మహిళలకి ఏదైతే ఫ్రీ టికెట్ ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకొని బస్సెస్ని కూడా పెంచే అవకాశం ఉంది. దాంట్లో కూడా హోంగార్డ్స్ని ఏర్పాటు చేద్దామని ఒక ప్రక్రియ ప్రారంభం కాబోతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని నోటిఫికేషన్లు రిలీజ్ అయినప్పుడు దీనిపైన కూడా దృష్టి సాధించాల్సిందిగా నిరుద్యోగులను కోరడం జరుగుతూ ఉంది. ఇలాంటి న్యూస్ కోసం ఎప్పుడు మీ వెంటుంటాడు మీ ఐలి చంద్రమోహన్ గౌడ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.